Andhra రాజకీయాల్లో 2024 ఎన్నికలు ఎలాంటి ప్రభంజనం సృష్టించాయో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందంటే దానికి ప్రధాన కారణం Janasena అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారని ప్రతి ఒక్కరూ చెబుతారు. ఇలా Pawan Kalyan గారి పేరు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా బాగా మారుమోగుతున్న వేళ Pawan Kalyan గారు స్థాపించిన Janasena పార్టీ గురించి దేశవ్యాప్తంగా అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. మరోవైపు Pawan Kalyan గారి గురించి వివిధ రాజకీయ పార్టీల నాయకులు, అధినేతలు స్పందిస్తూ ఉన్నారు. తాజాగా కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా Pawan Kalyan గారు విశేష సేవలు అందిస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్ర అభివృద్ధి చెందుతుందంటే దానికి ప్రధాన కారణం Pawan Kalyan గారు. ఒక తెలుగోడికి ఆంధ్ర మొత్తం సలాడు కొడుతోంది. దేశంలో ఇదే మొదటిసారి, చరిత్రలో కూడా ఇదే మొదటిసారి. ఇలాంటి క్రేజ్ నేను ఎక్కడా చూడలేదయ్యా అంటూ కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఇటు రాజకీయాలు అటు సినిమాలంటూ ఆయన వెళ్తున్న విషయం తెలిసిందే. ఈ దసరా కానుకగా ఆయన మన ముందుకు రాబోతున్నారు ఓజీ సినిమాతో. ఇది పాన్ ఇండియా వ్యాప్తంగా సెప్టెంబర్ 25వ తేదీన గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్న విషయం తెలిసిందే. దీంతో ఈ సినిమా కోసం యావత్ ప్రపంచంలోని అభిమానులు తెగ వెయిట్ చేస్తున్న విషయం విదితమే.